Hello everyone, welcome to my new video. So ఈరోజు పిల్లల స్కూల్ విషయంలో మేము పడుతున్న కష్టాలండి అంత ఇంత కాదండి బాబాయ్. నిజంగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ నుంచి రెగ్యులర్గా ఇదే దాంట్లో ఉన్నామన్నమాట. పిల్లల స్కూల్ గురించి ఆలోచిస్తూ ఉన్నాము.
ఏమైందిరా?
ఎందుకు స్కూల్ గురించి ఆలోచించడం ఇప్పుడు అంటే, మా పిల్లలకి ఫైనల్ ఎగ్జామ్స్ అయిపోయాయండి. అయితే ఫీ ఎక్కువ పెరగడం వల్ల చేంజ్ చేయాలా ఉంచాలనే కన్ఫ్యూజన్లో ఉన్నామన్నమాట. సో దాంట్లో భాగంగానే ఈరోజు మేము ఇక్కడ హైదరాబాద్లో ఇక్కడ మొయినాబాద్లో ఉన్న స్వామినారాయణ గురుకుల్ స్కూల్కి అయితే వచ్చాము. ఒకసారి చూ- వచ్చి చూద్దామని. సో ఇక్కడ రాగానే ఇక్కడ చూడండి, ఇక్కడ వీళ్ళ టాపర్ మెరిట్ మెరిట్ లిస్ట్ ఉంటుంది కదా, అదంతా పెట్టారనమాట. సో చాలామంది వచ్చున్నారు అడ్మిషన్స్ కోసం. సో ఇది మేము రావడం సెకండ్ టైం అండి. అంతకుముందు ఇయర్ కూడా వచ్చి చూసేసి వెళ్ళిపోయాము. బట్ ఈ ఇయర్ కూడా మళ్ళీ వచ్చామన్నమాట. ఎందుకంటే అక్కడ ఫీ ఎక్కువ అవుతుంది, ఇక్కడ కొంచెం రీజనబుల్ ఫీ ఉంది కాబట్టి ఒకసారి చూద్దామని అయితే వచ్చాము. సో ఆల్రెడీ మొన్న మా వారు వచ్చి పిల్లల్ని టెస్ట్ రాపించుకొని తీసుకెళ్లారనమాట. సో మళ్ళీ నేను ఇప్పుడు వచ్చాను ఒకసారి చూసేద్దామని. ఆల్రెడీ చూసా స్కూలు, ఇది సెకండ్ టైం చూడడం అనేది. సో ఈరోజు ఒకసారి ఒకవేళ చూసి అడ్మిషన్ అన్నా కడదామని అయితే వచ్చాము. ఇది వచ్చి స్వామినారాయణ గురుకుల్ అండి, మొయినాబాద్లో ఉన్న బ్రాంచ్ అనమాట ఇది. సో ఇది ఇక్కడ మనకి ఫీ కొంచెం డొనేషన్ కింద అట్లా ఉంటుందంటే ఈ ఇయర్లీ కొంచెం తగ్గుతుంది, ఈ ఇయర్ ఎక్కువ ఉంటే నెక్స్ట్ ఇయర్ కొంచెం తగ్గుతుందంట, అట్లా ఉంటుంది ఇక్కడ ఫీ విషయం. సో చూద్దాము, ఎంక్వైరీ చేద్దామని అయితే ఇక్కడికైతే వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నాము. అక్షయ్ని తీసుకొని వచ్చా ఈరోజు స్కూల్కి. ఇది మొయినాబాద్ బ్రాంచ్ అన్నాను కదండి. ఇక్కడ ఓన్లీ అబ్బాయిలకు మాత్రమే ఉంటుంది, అమ్మాయిలకైతే ఉండదు. ఇది సిబిఎస్సి సిలబసే ఉంటుంది కాబట్టి. సో పల్లవి కూడా మేము పిల్లలు మా అంతకుముందు స్కూల్ కూడా సిబిఎస్సి కాబట్టి రెండు ఒకే చూద్దాం సెట్ అవుద్దేమో అనుకొని వచ్చాము. బట్ నాకు కన్ఫ్యూజన్ ఏంటంటే, పిల్లల్ని ఊరికే స్కూల్ చేంజ్ చేయడం వల్ల పిల్లలు ఏమైనా డిస్టర్బ్ అవుతారా, వాళ్ళకేమన్నా స్ట్రెయిన్ అయ్యి, అంటే మనము ఒక్క దగ్గర ఉండి ఓ సడన్గా ఎటన్నా వెళ్తేనే కొంచెం మనకు సెట్ అవ్వడానికి టైం పడుతుంది, ఆ వెదర్ అలవాటు అవ్వడానికి టైం పడుతుంది, మనుషులు అలవాటు అవ్వడానికి టైం పడుతుంది కదా. సో అదే పిల్లల్ని మార్చామనుకోండి, ఊరికొక చేంజ్ చేయడం వల్ల వాళ్ళు అక్కడ వెదర్ అలవాటు, టీచర్స్ అలవాటు, ఆ స్టడీని అలవాటు చేసుకోవడానికి టైం బట్టి పిల్లలు ఏమన్నా లో అయ్యే ఛాన్సెస్ ఉంటుందేమో అని నా ఆలోచన అనమాట. నేను ఆలోచించి చించి చించి బుర్ర బద్దలు కొట్టుకుంటున్నాను, అసలే అర్థం అవ్వట్లేదు. మొన్న ఒక వీడియోలో కూడా అడిగాను కదండి నేను, కింద కామెంట్ చేయండి ఏ సిలబస్ బెస్ట్, ఏ స్కూల్ ఎట్లా బెస్ట్ అనేది. సో ఎవ్వరు అసలు ఒక్కరు కూడా అండి నిజంగా వీడియో చూసిన ఒక్కరికన్నా తెలిసి ఉంటుంది కదా, కింద కామెంట్ చేయొచ్చు కదా. అంటే నేను ఉండిందే కన్ఫ్యూజన్లో కాబట్టి మిమ్మల్ని అడిగాను నేను, ఏదైనా సజెషన్ ఇస్తారేమో అని. బట్ ఎవ్వరు ఏ రెస్పాన్స్ అయితే లేదు. అంటే ఒకటి ఏదన్నా తెలిసినవి షేర్ చేస్తే మంచిదే కదండి, నేనేవో అడగట్లేదు కదా. మీ సజెషన్ ఏంటనేది కింద కామెంట్ చేయమంటున్నాను. సో మీరేమైనా సజెషన్ ఇస్తారేమో, నేను ఫుల్ కన్ఫ్యూజన్లో ఉన్నా కాబట్టి ఏదైనా నాకు ఆన్సర్ దొరుకుద్దేమో అని అడిగా అనమాట. సో నేను నో రెస్పాన్స్ అండి. ఇప్పుడన్నా చూసి మీకు ఏమైనా అర్థమై ఉంటే కింద కామెంట్ చేయండి, అంటే మీ ఒపీనియన్ ఏందనేది కామెంట్ చేయండి నాకు.
అంటే అట్లా చేంజ్ చేయడం వే ఆహ్, ఓకే అంటారా? లేదా ఒకే స్కూల్ ఆహ్, ఉంచడం బెస్ట్ అంటారా అనేది. ఇంకొకటి స్టేట్ నుంచి సి సీబీఎస్ఈ నుంచి స్టేట్‌కెళ్ళడం బెస్టా అండి? లేదా సీబీఎస్ఈ ఉంచడం బెస్ట్ అనేది కూడా క్వెషన్ అడిగా అనమాట నేను. అర్థం కాక. సో, ఎవరేం అనట్లా అనలేదు కాబట్టి నేను ఊరుకున్నాను. ఏం అడగదలుచుకోలేదు. సో, ఇది వచ్చి ఓవరాల్‌గా స్కూల్ అండి. ఇది ఎంట్రన్స్ ఆఫీస్ అనమాట. ఇక్కడ స్టార్టింగ్ ఎంట్రన్స్‌లోనే ఆఫీస్ అనేది ఉంటుంది. ఇక్కడే మన అడ్మిషన్స్ లాంటివి తీసుకోవచ్చు. సో, మేము అంటే కొంచెం వెయిట్ చేస్తా ఉన్నాము పని మీద, అంటే చిన్న ఒక విషయం మీద. సో, అంతలోపు మీకు కూడా ఇక్కడంతా చూపించినట్టు ఉంటుంది కదా అని చూపిస్తున్నానండి. ఇక్కడ మొత్తం గ్రీనరీగా చెట్లు అవి బాగుంటాయి అనమాట. అంటే నేచర్ బాగుంటుంది. ఇక్కడ మొత్తం టెంపుల్ థీమ్‌లో ఉంటుంది స్కూల్ అనేది. అలాగే ఓల్డ్ కన్స్ట్రక్షన్‌లో ఉంటుందన్నమాట. సో, మనకి ఏం చూసినా అక్కడ పెద్ద లోపల ఆహ్, అదే స్వామినారాయణ టెంపుల్ కూడా ఉంటుంది పెద్దది ఒకటి. అట్లాగే పక్కకి శివాలయం అంటే లోటస్ టెంపుల్ కూడా ఉంటుందన్నమాట. చాలామందికి లోటస్ టెంపుల్ తెలిసి ఉండొచ్చు. లోటస్ టెంపుల్, ఆహ్, స్వామినారాయణ గురుకుల్ స్కూల్ రెండు ఒకటే అండి. ద- అదే పక్క పక్కకే అనమాట. సో, మొత్తం ఆహ్, బాగుంటుంది ఇక్కడ నేచర్ అదంతా. బట్ స్టడీ వైస్ నాకు హ్మ్, ఏందంటే మళ్ళీ నా పిల్లలు అటు ఇటు చేయడం వల్ల కొంచెం చేంజ్ అవుతారేమో అనే భయంతోనే నేను ఇటు వేయడానికి ఆలోచిస్తున్నాను. బట్ ట్రయల్ వేస్తున్నాను అనమాట, చూస్తున్నాను. చూస్తే తప్పులేదు కదా, అందుకే చూస్తూ ఉన్నాను.
అమ్మా.
సో, దీంతో పాటు శ్రీ చైతన్య వెళ్ళి కూడా టెస్ట్ రాపిచ్చామండి.
ప.
అంటే శ్రీ చైతన్య అయితే టెక్నో స్టేట్ సిలబస్ కాబట్టి.
ఆ.
సో, అక్కడ కూడా వెళ్ళి రాపించామన్నమాట. ఒకసారి అటు కూడా వెళ్ళి చూద్దాం అనేసి. సో, అక్కడ కూడా ఫీజెస్ ఏం తక్కువ లేవండి. స్టేట్ అయినా అందులో కూడా బీభత్సమైన ఫీజు ఉన్నాయన్నమాట. సో, ప్రైమరీ మా అక్షయ్ ఫిఫ్త్ క్లాస్ కాబట్టి ఫార్టీ త్రీ థౌజండ్ ఉండింది.
ఇది పట్టుకుంటావా శశి?
బుక్ సపరేటు, మళ్ళీ ఏంటంటే అడ్మిషన్ ఫీ సపరేటు, యూనిఫామ్ అవన్నీ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా అక్షయ్కి వచ్చి సిక్స్టీ థౌజండ్, యశుకి వచ్చి ఫిఫ్టీ సెవెంటీ థౌజండ్ ఉండింది. ఇక్కడ బుక్సు, ఇక్కడ ప్లస్ ఏంటంటే బుక్సు, యూనిఫామ్ అన్నీ కలిపి ఫీ మనం కట్టిన ఫీలోనే అన్నీ ఇస్తారంట. ఇది ఒకటి ప్లస్ అండి ఇందులో. బట్ చూద్దాం, ఆలోచిద్దాం. <chuckles> సో, అట్టయితే శ్రీ చైతన్య అయితే మరీ బుక్స్, యూనిఫామ్ అన్నీ సపరేటే, ప్లస్ ఫీ కూడా ఎక్కువనే ఉండింది. సో, ఏంటి ఏంటిది అనే క్వశ్చన్ మార్క్ అయితే ఉండింది నాకు. ఆ క్వశ్చన్ మార్క్ ఇంకా ఎప్పుడు ఇదవుద్దో తెలియదు. ప్రజెంట్ అయితే పిల్లలకు యాన్యువల్ ఎగ్జామ్ అయిపోయి హాలిడేస్లో ఇంట్లోనే ఉన్నారనమాట. దాంట్లోనే మేము తిరుగుతూ ఉన్నాం పిల్లని పట్టుకొని. సో, ఇలాగా మేము ఫుల్ కన్ఫ్యూజన్లో, ఫుల్ <chuckles> తిక్కమొక్కలో ఉన్నామండి. సో, మీరు ఏదైనా సజెషన్ ఉంటే కింద కామెంట్ చేయండి. అట్లాగే వీడియోని ఒక లైక్ అయితే ఇచ్చే ఇవ్వండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో, ఇది మొత్తం ఇటు స్కూల్ అనమాట, అటు ఆఫీస్ కదండి. ఇదంతా స్కూల్ క్లాస్ రూమ్స్, హాస్టల్ అక్కడ ఉంటుంది. ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీ ఉంటుంది, డే స్కాలర్స్ ఉంటున్నారనమాట. సో, ఈ రెడ్ కోట్ ఉన్న వాళ్ళందరూ హాస్టల్ పిల్లలు.
నార్మల్ పిల్లలేమో నార్మల్ యూనిఫామ్ ఉంటుంది, ఈరోజు కోట్ ఉండదు. సో వీళ్ళందరూ వచ్చి హాయ్ అని చెప్తా ఉన్నారు, జై స్వామినారాయణ. ఇక్కడ రాగానే వీళ్ళనేది స్వామినారాయణ అని. సో వీళ్ళందరూ హాస్టల్ పిల్లలు అనమాట. సో అందరు హాయ్ చెప్తున్నారు, మీరు కూడా హాయ్ చెప్పండి ఒకసారి. సో ఇదండి వీడియో. ఇంకా మేమైతే అన్నీ చూస్తాము. మీరు కూడా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే కింద కామెంట్ కూడా చేయండి.